హాయ్ అండి, welcome back my channel. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయకుండా చేయడం కూడా మర్చిపోకండి. అండ్ అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా engagement విషయానికి వస్తే అయితే అమ్మాయి వాళ్ళు అమ్మాయికి అబ్బాయి వాళ్ళు తీసుకొచ్చిన సామాన్లు అనేసి, అంటే డ్రెస్సు ఇంకా పెట్టుబడులు ఉన్నాయి కదండి, ఏమేమి తీసుకొచ్చారో అవన్నీ అమ్మాయికి అయితే కూర్చోబెట్టి వాళ్ళ అత్తగారు వచ్చిన వాళ్ళందరూ కలిసి పెట్టేశారనమాట. తను అమ్మాయి అయితే వెళ్ళి మళ్ళీ త్వరగా రెడీ అయ్యి వచ్చేస్తుందనమాట. వచ్చేసాక engagement కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఇంకా వాళ్ళు అబ్బాయి వాళ్ళు తీసుకొచ్చినవన్నీ అమ్మాయి ఒడిలో పెట్టేసరికి తనైతే రెడీ అవ్వడానికైతే వెళ్తుంది. ఇంకా రెడీ అయ్యేసి గబగబా వచ్చేసింది అనమాట. ఎందుకంటే engagement అంటే చాలా ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదండి. అంటే అమ్మాయికి కాదనుకోండి, మాకే ఉంది ఎలా జరుగుతుంది ఏంటి అనేది. ఇంకా తను రెడీ అయ్యే లోపు మేమైతే ఇక్కడ కూర్చొని కాసేపు చిల్ అయ్యాము. అండ్ నెక్స్ట్ ఆమె అయితే తననైతే తీసుకొని వచ్చేసారు వాళ్ళ అత్తగారు. వాళ్ళ అత్తగారు అన్నీ వాళ్ళ అత్తగారితోనే చేపిస్తున్నారనమాట. వాళ్ళ అత్తగారు వాళ్ళ ఆడపడుచుతోనే చేపిస్తున్నారు. ఇంకా నేనైతే ఫస్ట్ టైం కాబట్టి చాలా ఎంజాయ్ చేస్తూ చూశాను. అమ్మాయి కూడా చాలా అంటే చాలా అందంగా ఉంది, నాకైతే భలే నచ్చేసింది. అండ్ నెక్స్ట్ తను గ్రీన్ డ్రెస్లు, వెంకటేష్ గారు ఎలా అంటారండి, గ్రీన్ డ్రెస్ అమ్మ, గ్రీన్ శారీ అమ్మ, గ్రీన్ శారీ అలా నడుస్తూ వస్తూ ఉంటే ఎలా ఉంటుంది అని ఒక డైలాగ్ అయితే గుర్తుకొచ్చిందనమాట. మొత్తం కంప్లీట్గా గ్రీన్ డ్రెస్సే అమ్మాయికి. తనైతే అలా గ్రీన్ డ్రెస్లో తలపై ఇలా చున్నీ వేసుకొని వచ్చింది, అంటే వాళ్ళ ఆచారం కాబట్టి చాలా బాగుంది అనిపించింది. భలే ఉంది చూడగానే, అరే భలే ఉంది ఈ గ్రీన్ డ్రెస్లో అనిపించింది. తను చిన్న పాప అప్సా అనమాట, పెళ్ళికొడుకు వాళ్ళ అక్క చెల్లి కూతురు. తనైతే చాలా క్యూట్ క్యూట్గా ఉంటుంది. ఫంక్షన్ హాల్ అంతా తన తిరుగుతూనే ఉంది తిరుగుతూనే ఉంది. అండ్ నెక్స్ట్ engagement విషయానికి వచ్చేస్తే తన అత్తగారేమో, అంటే అమ్మాయి వాళ్ళ అత్తగారేమో తనకి గంధం పెట్టేసి ఇంకా ఏమేమి చేయాలో అవన్నీ చేసేస్తుంది. ఒక పూలమాల తన మెడలో వేసి, నెక్స్ట్ ఒక రింగ్ కూడా తనకి పెడుతుందనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే తనకి గంధం పెట్టేసి నెక్స్ట్ పూలమాల వేస్తుంది. అండ్ నెక్స్ట్ అందరూ వచ్చేసి తన అమ్మాయి చుట్టూ తనని ఫొటోస్ తీసుకోకుండా ఇంకా వీడియోస్ తీసుకోకుండా అందరూ చుట్టుముడుతున్నారు. నేనేమో అక్కడ నించొని జరగండి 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 అంటూ ఉన్నాను. అదిగో అమ్మాయి ఇంకా చాలా చక్కగా రెడీ అయ్యి వచ్చింది. అంటే హెవీగా కాకుండా నెక్స్ట్ సింపుల్గా కాకుండా మంచిగా రెడీ అయితే వచ్చేసింది. ఇంకా తనకైతే కావాల్సినవి అంటే ఏమేమి ఎంగేజ్మెంట్లో చేస్తారో అవన్నీ చేసేస్తున్నారు వాళ్ళ ఆచారం ప్రకారం. ఫస్ట్ గంధం పెట్టారు, అండ్ నెక్స్ట్ పూలమాల వేశారు. అండ్ నెక్స్ట్ తన చేతులకి మల్లెపూలు ఉంటాయి కదండి, ఆ మల్లెపూల దండని వాళ్ళ అత్తగారు వాళ్ళ అత్తగారు వాళ్ళ ఆడపడుచు అనుకుంటా, బ్లూ శారీ అంటే తనైతే చుట్టేసింది తన చేతులకి, పెళ్లికూతురు చేతులకి మల్లెపూల దండ చుట్టేసింది. ఇటు గ్రీన్ శారీ ఆమెమో పెళ్లికూతురు వాళ్ళ పిన్ని, తనే అన్నీ చేసేస్తుంది అనమాట. ఏదైనా ముందుగా వాళ్ళ పిన్ని అన్నీ చేసేస్తుంది అమ్మాయి సైడు. ఇంకా చాలా అంటే భలే అనిపించింది. అదిగో వెంటనే చున్నీ వేసేస్తున్నారు, బాగుంది. మంచిగా ముసుగు వేసేసి అన్నీ వాళ్ళు చేసేస్తున్నారు. ఇప్పుడైతే చేతులకి పూలదండ కట్టేశారు కదా. నెక్స్ట్ పెళ్ళికూతురు వాళ్ళ అత్తగారు అయితే రింగు తనకి పెడుతున్నారనమాట పెళ్ళికూతురికి వెంటనే. ఇంకా వీడియోస్ తీసుకోవడానికి కూడా ఆంటీ అయితే ఎన్నిసార్లు పిలిచాను, ఆంటీ జరగండి, ఆంటీ జరగండి, మంచిగా వీడియో తీసి పాషా వాళ్ళకి చూపిస్తాను, నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవడానికి నాకు మంచిగా ఉంటుంది అనేసి ఎన్నిసార్లు పిలిచినా నన్ను ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. వాళ్ళు చేసే కార్యక్రమాలు అన్నీ చేసేస్తున్నారు. కొంచెం జరగండి, వీడియోస్ అయితే మంచిగా గుర్తుండిపోతుంది కదా అని చెప్పినా నన్నైతే ఎవ్వరూ పట్టించుకోలేదనమాట. నేనే గట్టిగా అరిచి వాళ్ళందరినీ పక్కకు నెట్టేశాను. అదిగో చూడండి, ఇప్పుడైతే రింగు పెట్టేశారు. నెక్స్ట్ అత్తగారు కూడా మళ్ళీ పూలదండ తన పెళ్ళికూతురు చేతులకి చుట్టేస్తున్నారనమాట. భలే అనిపించింది. ఇంకా ఎవరైనా వాళ్ళకి బ్లెస్సింగ్స్ కూడా భలే ఇస్తున్నారు. ఒకరినొకరు హగ్ చేసుకొని బా బాగుందనమాట ఆచారం ఏదో. ఇంకా బ్యాంగిల్స్ కూడా పూ ఫస్ట్ గంధం పెట్టి పూలదండ వేసిన తర్వాత పూలు చేతికి కట్టారు. నెక్స్ట్ వాళ్ళ అత్తగారేమో అమ్మాయి చేతికి రింగు తొడిగారు. తర్వాత తీసుకొచ్చిన గాజులు ఉన్నాయి కదండి, ఆ గాజులు ఇంకొక ఆంటీ వేస్తున్నారనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పక్కనే కూర్చొని మంచిగా అన్నీ రిలాక్స్గా చేశారనమాట. హడావిడిగా కాకుండా తొందర తొందరగా చేస్తారు కదా, అలా ఏం కాకుండా రిలాక్స్గా చేశారు. చూడ్డానికైతే అందరూ ముందుగా కూర్చొని చక్కగా చూడొచ్చు, జరిగిందంతా హాయిగా చూస్తూ ఇలా ఉంటుంది వీళ్ళ engagement అని హాయిగా చూస్తూ చేసేసుకోవచ్చు అనమాట. కొన్ని కొన్ని ఎంగేజ్మెంట్లలో హడావుడిగా హడావుడిగా జరిగిపోతుంది కదా, అలా ఏం లేకుండా మంచిగా సింపుల్గా, అంటే సింపుల్ అంటే హడావుడి లేకుండా జరిగిందనమాట. అండ్ నెక్స్ట్ బ్యాంగిల్స్ అయితే తన చేతికి వేశాక స్వీట్ తినిపిస్తున్నారు. వెళ్ళిన వాళ్ళందరూ స్వీట్ తినిపిస్తున్నారు. ఫస్ట్ వాళ్ళ అత్తగారితోటి ఏది చేసినా ఫస్ట్ వాళ్ళ అత్తగారితోటే చేపించారండి. ఏదైనా ఫస్ట్ వాళ్ళ అత్తగారు చేశాకే మిగిలిన వాళ్ళందరూ. ఫస్ట్ వాళ్ళ అత్తగారు గంధం పెట్టి దండ, పూలదండ అంటే వరమాల ఉంటుంది కదా, ఆ వరమాల మెడలో వేసి చేతికి మల్లెపూల దండ కట్టి రింగు పెట్టి గాజులేసి స్వీట్ పెట్టిందనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చేసింది. తర్వాత వచ్చిన వాళ్ళు కూడా చేశారు. మంచిగా జరిగింది. వీళ్ళకు తోడు పెళ్లి కూతురు కూడా ఉంది. తను కూడా తనను కూడా పక్కన కూర్చోబెట్టుకుంది. ఇంకా వచ్చేసి వాళ్ళందరూ ఫొటోస్ దిగడానికి మంచిగా ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా వచ్చి ఫొటోస్ దిగి కొందరు బ్యాంగిల్స్ వేస్తున్నారు, కొందరు గంధం పెడుతున్నారు, కొందరు స్వీట్ తినిపిస్తున్నారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వచ్చేసి అన్ని కార్యక్రమాలు అయితే చేపిస్తున్నారు. ఇంకా నాకైతే భలే అనిపించింది. చూడండి, అందరూ ఫస్ట్ గమనించాల్సింది ఏంటంటే అందరూ లేడీసే ఉన్నారు, ఒక్కరు కూడా అబ్బాయి అక్కడ లేరు. ఒక చిన్న పిల్లలు అంతే. అది కూడా మా చెల్లె కూతురు, మా చెల్లె కొడుకు, నా కొడుకు అండ్ పాషా వాళ్ళ చెల్లి కొడుకు అన్నమాట. వీళ్ళు ముగ్గురే అబ్బాయిలు అక్కడ కనబడుతున్నారు. మిగిలిన వాళ్ళు ఎవ్వరు లేరు, అందరు లేడీసే అండి. అసలు నాకైతే టోటల్లీ డిఫరెంట్గా అనిపించింది, చాలా బాగా కూడా అనిపించింది. ఇది engagement అమ్మాయికి చేయవలసినవి అయితే చేసేసారు, అయిపోయిందనమాట. ఇంకా ఒకరినొకరు హగ్ చేసుకుంటున్నారు, వాళ్ళ ఆచారంలో అలాగే ఉంటుందంట, మంచిగా ఉంటుంది. ఒకరి తర్వాత ఒకరు ఇలా హగ్ చేసుకున్నారు. అమ్మాయి మంచిగా పలకరిస్తుంది వచ్చిన వాళ్ళందరినీ కూడా. మమ్మల్ని కూడా చాలా బాగా మాట్లాడింది. నన్నైతే చూడండి వీడియోలో పక్కన కూర్చోబెట్టుకొని ఫోటో దిగింది. అప్పుడు నేను అనుకున్నాను, నువ్వు మాతోటే ఉండేది, మా ఇంటి పక్కనే కాబట్టి నువ్వు మాతోటే ఉండేది, మేమే మీ ఫ్రెండ్స్ అని మేము ఫీల్ అయ్యామన్నమాట. ఓకే, చాలా అంటే ఎంజాయ్ చేసాము అలా ఎంగేజ్మెంట్లో. ఇంకా అమ్మాయికి చేయవలసినవి అయితే పూర్తిగా కంప్లీట్గా అయిపోయాయి. నెక్స్ట్ అబ్బాయి ఉంటాయి కదా, ఆ అబ్బాయి మాత్రం నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో ఇప్పటికే చాలా లాంగ్ అయిపోయిందండి. అంటే ఎందుకంటే పిన్ టు పిన్ అన్నీ క్లియర్గా చూపించాలి, ఎలా జరిగింది ఏంటి అనేది షార్ట్గా కాకుండా మంచిగా కొంచెం క్లియర్గా చూపించాలి అనేసి నేను కొంచెం లాంగ్ లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంతవరకే ఆ అమ్మాయి దగ్గర కంప్లీట్ అయిపోయింది, తనకు చేయవలసిన కార్యక్రమం అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మేమైతే వచ్చేసాము రంగంలోకి, మా పిన్ని నేను. మా పిన్ని వచ్చేసి స్వీట్ తినిపిస్తుంది అనమాట. స్వీట్ తినిపించేసి అమ్మాయి అంటుంది సిగ్గుపడుతూ, ఇంకా చాలక్క ఇంకా చాలు నాకు అంటుంది. ఇంకా స్వీట్ అయితే తన చేతిలో పెట్టేసి మా పిన్ని బయటకైతే వచ్చేసింది.